హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మిమ్మల్ని మిలియనియర్స్ని చేసేటటువంటి ఒక నెంబర్. ఆ నెంబర్ గురించి ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను. ఇది నిజమా అంటూ ఆశ్చర్యపోతున్నారు కదా, నిజంగా నిజమండి. ఎందుకంటే ఒక వ్యక్తి జీవితంలో నిజంగా జరిగిన ఒక సంఘటన, ఒక కథ ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను. ఆ వ్యక్తి నార్మల్గా రోజుకి 500 సంపాదించే టాక్సీ డ్రైవర్. ఆ వ్యక్తిని కోటీశ్వరునిగా చేసింది యూనివర్స్. ఎలా చేసింది మీకు చెప్తాను. రోజుకి 500 సంపాదించే టాక్సీ డ్రైవర్ ఈ నెంబర్ రాసుకున్నాడు, చెప్పుకున్నాడు. కేవలం ఒక్క రోజులోనే మిలీనియర్ అయ్యాడు, కోటీశ్వరుడు అయ్యాడు. అక్షరాల కోటి రూపాయలను సొంతం చేసుకున్నాడు. మీరు కూడా ఈ టాక్సీ డ్రైవర్ లాగా మిలియనియర్ అవ్వాలా, కోటీశ్వరుడిగా మారాలా? అయితే ఈ ఒక్క నెంబర్ రాసుకుని చెప్పుకుంటే చాలండి, మీరు కలలు కన్నా మిలియనర్ అయిపోవటానికి పక్కా జరిగిపోతుంది. యూనివర్స్ మీకు అంత సహాయం చేస్తుంది. ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనే అనుమానాలు పక్కన పెట్టేయండి. మీరు మనసు పెట్టి నమ్మకంతో యూనివర్స్ని అడగండి. ఖచ్చితంగా మీరు కోరుకున్నట్లు మిమ్మల్ని కోటీశ్వరులుగా, మిలియనర్లుగా మార్చటానికి మొత్తం ప్లాన్ సిద్ధం చేస్తుంది విశ్వం. అంత అలా ప్లాన్ అంత సిద్ధం చేశాక మిమ్మల్ని అటువైపు నడిపిస్తుంది, అటు దిక్కుగా మీ అడుగులు పడేటట్టు చేస్తుంది. మీరేం చెయ్యాలి? మీ కోరిక, మీ బాధ్యత మొత్తం విశ్వానికి అప్పచెప్పేయండి. అప్పచెప్పేసి మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉండండి. మీకు ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎంత ఇవ్వాలో విశ్వమే డిసైడ్ చేస్తుంది. ఖచ్చితంగా మిమ్మల్ని మిలియనేర్ అయితే చేసి చూపెడుతుంది. ఇక పరుగులు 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 పెడుతూనే ఉన్నాం. మనం పరిగెడుతున్నాం, మన తాత ముత్తాతలు పరిగెట్టారు, మన పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా పరిగెడుతూనే ఉంటారు. దేని వెంట? డబ్బు వెంట. డబ్బు వెనక అంటే డబ్బు అంటే ఎవరికి ఎనర్జీ ఉంటుంది చెప్పండి? అందరికీ ఆ డబ్బే ఎనర్జీ కూడా కదా. అలాంటి ఎనర్జీని ఇచ్చే డబ్బు కోసం మనం పరుగులు పెట్టకుండా ఆ డబ్బే మన వెంట పరిగెత్తేలా చేస్తే, మన దగ్గరికి రావటానికి తహతహలాడే విధంగా చేస్తే ఎలా ఉంటుంది? మరి చేసేద్దామా? ఆ డబ్బు మన వెంట తిప్పుకుందామా? మన కోసం మన దగ్గరికి రావటానికి తహతహలాడించేద్దామా ఆ డబ్బుని? అయితే అలా చెయ్యాలంటే ఏం చెయ్యాలి? ఈ పవర్ఫుల్ అయిన నెంబర్ని రాసుకోవాలి, చాంట్ చేసుకోవాలి, మీరు చెప్పుకోవాలి. ఇలా చేస్తే చాలు. ఇక మీ ప్రయత్నం మీరు చేస్తే మిమ్మల్ని కోటీశ్వరులుగా చేసి నిలబెడుతుంది విశ్వం. అంతటి పవర్ఫుల్ నెంబర్ ఏంటి, ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. అంతకు ముందుగా ఇంతవరకు మీరు మన వీడియోకి ఒక లైక్ ఇవ్వకపోతే ఖచ్చితంగా లైక్ ఇవ్వాల్సిందే.
వీడియో చివరి దాకా చూసి నచ్చినట్టయితే ఈ వీడియో అవసరం ఎవరికి ఉంది అని మీ మనసులో అనిపిస్తుందో, ఎవరైతే మీరు కోటీశ్వరులుగా మార్చాలి అనుకుంటున్నారో అలాంటి వారికి షేర్ చేసేయండి. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క, ఎందుకంటే మాకు తెలిసిన వాళ్ళ దగ్గర ఎంతో ప్రయత్నించాం, మాకు సరైనటువంటి రిజల్ట్ అయితే రాలేదు అంటూ. అలాంటి వారందరూ ఆఖరిసారి అన్నట్టు ఇక్కడ ప్రయత్నించి చూడండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. అది కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారా. మేము అంత దూరం వెళ్ళాలా, పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాలా, మా ఇంట్లో ఒప్పుకోరు, కుదరదు అన్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. ఎందుకంటే ఒక్క ఫోన్ కాల్తో మీ ప్రతి ఒక్క సమస్య సాల్వ్ అవుతుంది. ఇక్కడ అలా సాల్వ్ కావాలంటే ఇక్కడ ఉన్న నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి, 7386242425. ఈ నెంబర్కి కాల్ చేశారు అంటే మీ సమస్యలన్నీ సాల్వ్ అయిపోయినట్టే. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని గుప్త సమస్యలు ఎలా ఉంటాయంటే ఎవ్వరికీ చెప్పుకోలేం. అలాంటి వాటన్నింటికీ చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. వివరాలన్నీ చాలా గోప్యంగా ఉంచుతారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు గనుక ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇంతటితో ఆపేద్దామండి ఈ వేట, ఇంతటితో ఆపేద్దాం. డబ్బు కోసం వేట, కూటి కోసం వేట, ప్రతి దానికోసం డబ్బు వేట, ఇది ఇంతటితో ఆపేద్దాం. అసలు ఈ రేస్ ఎందుకు, ఈ పరుగు పందెం ఎందుకు, ఇంకా ఎన్నాళ్ళు, ఇంకా ఇలా ఇంకెంతకాలం ఇలా పరిగెడుతూనే ఉంటాం? వద్దండి, ఇక మనం పరిగెత్తొద్దు, ఆ డబ్బుని మన వెంట తిప్పుకుందాం. ఎందుకంటే డబ్బు మనకు జీవితం, డబ్బు లేకపోతే మనం అస్సలు బతకలేం. ఎలా అంటే మనం అమ్మ కడుపులో పడటం మొదలైనప్పటి నుంచి ఆ డబ్బు అవసరం అనేది ఎలా ఉంటుంది అంటే, మనం అమ్మ పొట్టలో ఉన్నప్పుడు అమ్మ బలమైన ఆహారం తీసుకోవాలా, మందులు తీసుకోవాలా, మంచి ఎనర్జీ ఫుడ్ తినాలా, అక్కడ మొదలవుతుంది మన డబ్బు అవసరం. అక్కడ మొదలయ్యింది కాస్త మనం పోయాక మన కర్మలకు చెయ్యాలి అంటే, మన ఆత్మకి శాంతి కలిగించాలన్నా, మన ఆత్మకి విముక్తి కలిగించాలన్నా డబ్బే ప్రధానం. డబ్బుతోని అన్నీ చేస్తారు.
డబ్బుతోనే ముడిపడి ఉన్నాం. అంటే మన పుట్టుకతో మొదలై చనిపోయాక కూడా అవసరం ఉంటుంది డబ్బు. అంతలా ముడిపడిపోయాం ఈ డబ్బుతో. మధ్యలో ఇక ఈ జీవితం ఉంది చూసారా, అది అసలైన జీవితం. వీటన్నింటికీ కూడా డబ్బు కావాలి. అంటే ఎలా? ఈ 10,000కు 20,000కు ఇంకా ఎన్నాళ్ళు ఈ ఉరుకులు పరుగులు? మనం మనసు పెట్టాము అంటే డబ్బుని ఆకర్షించలేమా? డబ్బుని క్రియేట్ చేసుకోలేమా? మనం మనీ మ్యాగ్నెట్లా మారలేమా? మనీని మనం ఆకర్షించలేమా? ఇన్కమ్ని మనము క్రియేట్ చేసుకోలేమా? డబ్బు అన్నది మనకు హైయెస్ట్ ఎనర్జీ అండి. అలా ఆ ఎనర్జీకి మన ఎనర్జీ అన్నది మ్యాచ్ అయితే డబ్బు ఎందుకు మన ముందుకు రాదు? ఈ విషయాన్ని మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఈ అంశాల మీద మనం ఎప్పుడైనా మనసు పెట్టామా? మనం పెళ్లి చేయాలంటే అప్పు, ఇల్లు కట్టాలంటే అప్పు, ఫంక్షన్ చేయాలంటే అప్పు, ఏదైనా కొనాలంటే అప్పు. ఇలా అప్పుల మీద అప్పులు చేస్తూ అప్పుల తప్పులు చేస్తూ పోతూనే ఉన్నాం. ఇలా లేనివారేమో లేనట్టుగానే ఉండిపోతున్నారు, ఉన్నవాళ్లేమో ఇంకా ఉన్నోళ్లుగా మారిపోతూ ఉన్నారు. మరి డబ్బు కోసం ఈ పరుగులు వద్దు కదా, మనం ఆపేద్దాం కదా, మనం డబ్బు దారులు వెతుకుదాం, అది కూడా న్యాయబద్ధంగా. డబ్బుని సృష్టిద్దాం, డబ్బుని క్రియేట్ చేద్దాం. ఎలా చెయ్యాలి అంటే అందులో భాగమే మనకు అందుబాటులోకి వచ్చిన అదృష్టంలాగా కలిసి వచ్చిన law of attraction universal subject. Switch words కానీ ఏంజల్ నెంబర్స్ కానీ వాటిని యూజ్ చేసుకున్నాము అంటే మనం డబ్బు వెంట పరిగెత్తటం కాదు, డబ్బే మన వెంట పరుగులు పెడుతుంది. అలా డబ్బుని తన వెంట పరుగులు పెట్టేలా చేసిన ఒక టాక్సీ డ్రైవర్ కథ మీకు చెప్తాను. ఇది నిజంగా జరిగింది. ఒక టాక్సీ డ్రైవర్ తను రోజుకి 500కు మించి కానీ సంపాదించేవాడు కాదు. పిల్లల్ని చదివించాలంటే కష్టం, ఈ ఇంటికి రెంట్ కట్టాలంటే ఇష్టం, కోరిన తిండి తినాలంటే కష్టం, కోరిన బట్ట కట్టాలంటే కూడా కష్టం. అలా ఉంది తన జీవితం. కానీ భగవంతుడంటే ఇష్టం ఉంది, పూజలు కూడా చేస్తాడు. అలాగని యూనివర్సల్ సబ్జెక్టును కూడా బాగా నమ్ముతాడు. ఈ స్విచ్ వర్డ్స్ అవి చెప్పుకోవటం కానీ, ఏంజల్ నెంబర్స్ రాసుకోవటం కానీ ఇలా చేసేవాడు. అందులో భాగంగా ఒక మిరాకిల్ని సృష్టించేటటువంటి ఒక్క నెంబర్ని ఎక్కడ చూశాడు తను, రాసుకోవటం మొదలుపెట్టాడు. తను ఫ్రీ దొరికినప్పుడంతా అలా చెప్పుకుంటూ ఉండేవాడు, మనసులో చాంట్ చేసుకుంటూ ఉండేవాడు. తన కల తీరిపోయిందన్నట్టు, తను కోటీశ్వరుని అయినట్టు పదే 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 చెప్పుకుంటూ ఉండేవాడు. అలా జరిపించినందుకు నీకు thank you అంటూ యూనివర్స్కి thanks చెప్పేవాడు. Thank you universe, love you universe, నేను కోటీశ్వరుని అయ్యాను అంటూ ఎంతో హ్యాపీగా తను తన ఫీల్ని ఎక్స్ప్రెస్ చేసేవాడు యూనివర్స్కి. ఇలా జరుగుతూ ఉంది. ఒకరోజు ఏమైంది, తను ట్యాక్సీ తీసుకుని అలా వెళ్తుండగా ఆ ట్యాక్సీకి అడ్డంగా ఒక చిన్న పాప ఇక తన కారు కింద పడితే కాసింత దెబ్బలు తగిలాయి. ఇక ఆ పిల్లని వెంటనే తీసుకుని హాస్పిటల్లో అడ్మిట్ చేశాక కొంచెం ఆ పిల్లకి తెలివి అన్నది వచ్చాక అప్పుడు వాళ్ళ అమ్మా నాన్నలు విషయాలు తెలుసుకుని వాళ్ళకి ఫోన్ చేస్తే ఇక వాళ్ళ నాన్న అమ్మ పరుగు పరుగున హాస్పిటల్కి వస్తే అప్పుడు డాక్టర్ ఉండి చెప్తాడు, thanks doctor గారు, thank you doctor గారు అని ఆ పిల్ల నాన్న చెప్తే, నాకు కాదు thanks చెప్పాల్సింది ఆ టాక్సీ డ్రైవర్కి అని డాక్టర్ అన్నప్పుడు అతను వచ్చి నిజంగా రెండు చేతులెత్తి ఆ టాక్సీ డ్రైవర్కి దండ పెట్టాడు. ఈరోజు మీరు కాపాడింది నా పాపని కాదు, నా జీవితాన్ని, నా ఊపిరిని, నా శ్వాసని అంటూ వెంటనే 1 కోటి రూపాయలకి ఆయన సైన్ చేసి ఇచ్చేశాడు. కోటి రూపాయలు చెక్కు మీద రాసి సైన్ చేసి ఇచ్చాడు. మీరు చేసిన సహాయానికి చాలా చిన్న అమౌంట్ ఇది, మీకు ఎప్పుడు అవసరమైనా కూడా నాకు కాల్ చేయొచ్చు అంటూ నెంబర్ కూడా ఇచ్చేసి వెళ్ళాడు. అంటే ఇక్కడ యూనివర్స్ ఎలా ప్లాన్ చేసిందో చూసారా? విశ్వం ఎలా ప్లాన్ చేసిందో చూసారా? ఎంత డిజైన్ చేసిందో చూసారా? తను ఈ నెంబర్స్ని చాలా నమ్మాడు, ఏంజిల్ నెంబర్స్ని బాగా నమ్మాడు. నమ్మకంతో రాసుకుని ప్రతి ఖాళీ దొరికిన ప్రతిసారి చెప్పుకుంటూ ఉన్నాడు. ఇక విశ్వం కనెక్ట్ అయిపోయింది తన ఆలోచనలతోటే. తను ఇంత బలంగా ఉన్నాడు, తన కోరిక నెరవేర్చాలి అని ఒక ప్లాన్ అన్నది డిజైన్ చేసింది. ఆ డిజైన్ వైపు అడుగులు వేయించింది. మరి ఆ వ్యక్తి కోటి రూపాయలు ఎందుకు ఇచ్చాడు? మరి అంత ఎవరైనా ఇస్తారా? ఇస్తే ఒక 10,000, 20,000 లేదా 1,00,000, 2 లక్షలు, కోటి రూపాయలు ఎవరైనా ఇస్తారా అని అనుకుంటాం కదా. ఇచ్చారు అంటే దాని వెనుక ఏం దాగుందో తెలుసా? ఆ అమ్మాయి తండ్రికి పెళ్ళయ్యి 15 ఏళ్ళు అయినా కూడా పిల్లలు లేరు. ఎన్నో గుళ్ళు తిరిగారు, ఎన్నో గోపురాలు తిరిగారు, ఎన్నో పూజలు వ్రతాలు చేశారు, ఎన్నో ట్రీట్మెంట్లు చేయించారు, కానీ పిల్లలు పుట్టలేదు. ఇక ఆఖరికి ఏదో మిరాకిల్ జరిగినట్టు 15 ఇయర్స్ తర్వాత ఒక పాప పుట్టింది. అంటే అపురూపంగా లేక లేక కలిగిన బిడ్డ ఆ బిడ్డ. ఇక ఆయన కోట్లకు అధిపతి, కోటీశ్వరుడు. అప్పుడు తను ఏం చేశాడు? తను ఇంత ఉన్న ఈ డబ్బంతా కూడా ఎవరికి పెట్టగలడు? ఉన్న పాప కోసమే కదా. లేక లేక కలిగిన ఆ పాపకు ఏదైనా జరగరానిది జరిగితే అతను ఏమయ్యేవాడు? అతని భార్య ఏమయ్యేది? అలా ఆలోచించాడు. నా బిడ్డ అయినప్పుడు ఈ కోట్లన్నీ నేనేం చేసుకోను? నా బిడ్డను కాపాడిన వ్యక్తికి నేను మనస్తృప్తిగా రాసిచ్చేస్తానని 1 కోటి రూపాయలు చెక్ మీద రాసి సాయం చేసి ఇచ్చారు. ఇది అన్నమాట. మనం నిజంగా యూనివర్స్ని నమ్మితే ఇలాంటి మిరాకిల్సే జరుగుతాయి. నమ్మకంతో నమ్మాలి. ఇది జరుగుతుందా లేదా, నేను రాసుకుంటాను, ట్రై చేస్తాను, టెస్ట్ చేస్తాను, తర్వాత చూద్దాం, రిజల్ట్ వస్తే మీకు చెప్తా నేను అని చాలామంది నాకు కామెంట్స్ కూడా పెడుతుంటారు. నాకు నవ్వు వస్తూ ఉంటుంది అప్పుడు.
మీరు నన్ను టెస్ట్ చేయాలనో, లేదా ఈ నెంబర్ పనిచేస్తుందా లేదా, ఇది రిజల్ట్ ఇస్తుందా లేదా అన్న కాన్సెప్ట్తో అస్సలు చేయకండి. మీకు నిజంగా నీడ్ ఉందా? డబ్బు అంటే మీకు నిజంగా అప్పుడు అవసరం ఉందా? లేదా ఇంకా ఏ పరిస్థితులైనా కూడా అత్యవసర పరిస్థితుల్లో మీరు ఉన్నారా? దానికోసం చేస్తున్నారా? మనసు పెట్టండి, చెయ్యండి. నేను ఖచ్చితంగా ఈ స్విచ్ వర్డ్ కానీ, ఈ ఏంజల్ నెంబర్ కానీ, ఈ పూజ కానీ, ఈ పరిహారం కానీ చేస్తున్నాను నా ప్రాబ్లం కోసం. ఇంకా నేను చేస్తున్నానంటే ఇంకింతటితో నా ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందని గుండెల మీద చెయ్యి వేసుకుని హాయిగా ప్రశాంతంగా ఉండిపోండి, ఊపిరి తీసుకోండి. మీరు అలా అంత నమ్మి చేశారు అంటే ఇక భగవంతుడు కానీ, మన దేవుడు కానీ, ఇష్టదైవం కానీ, యూనివర్స్ కానీ ఖచ్చితంగా చేసి మన ముందుకు తీసుకువస్తారు. ఎప్పుడు? మనకు నమ్మకం ఉన్నప్పుడు. నమ్మకమే ఇక్కడ మన పెట్టుబడి అంటే నేను చెప్తూనే ఉంటాను, నమ్మకం లేని చోట ఏది జరగదు. మీకు ఎంత పవర్ఫుల్ అయినటువంటి రెమెడీ ఇచ్చినా, స్విచ్ వర్డ్, ఏంజల్ నెంబర్ ఇచ్చినా అస్సలు జరగదుగాక జరగదు. నమ్మకం ఉండాలి, మీరు ఫీల్ అవ్వాలి. ఇక ఈ నెంబర్ ఏం నెంబర్ అని అంటే మీకు నేను లాస్ట్ టైం కూడా ఒకసారి చెప్పాను. ఈ నెంబరు ఎంత శక్తి ఉందో, ఒక ట్యాక్సీ డ్రైవర్ని ఎలా కోటీశ్వరుని చేసిందో మీకు చెప్పాలని మళ్ళీ ఇస్తున్నాను ఈ వీడియో ఈరోజు. 52074177788 స్క్రీన్ మీద ఇస్తాను. 52074177788. ఇప్పుడు నేను ఎలా చెప్పానో అలానే చెప్పాలి ఈ నెంబర్స్. రాసుకోవటం కూడా ఫస్ట్ 520 కింద 741 కింద 777 888 చెప్పుకోవటం కూడా ఇలానే చెప్పాలి. ఎలా మనం చిన్నపిల్లలకు లెక్క వేసేటప్పుడు కూడటానికి ఎలా వేసిస్తాం అలా రాసుకొని చుట్టూ ఎనర్జీ సర్కిల్ ఒకటి రాసుకోండి. మీరు స్నానం చేసేసారు, గ్రీన్ కలర్ పెన్నుతో మీ లెఫ్ట్ పార్ట్, బాడీ పార్ట్ ఏదైతే ఉందో లెఫ్ట్ హ్యాండ్ అయినా రిస్ట్ మీదైనా రాసుకోండి. ఎలా రాసుకొని కాసేపు ఆ నెంబర్ని చూడండి. మీ కోరిక తీరింది అని హ్యాపీగా ఫీల్ అవ్వండి. మీ కోరిక తీరినప్పుడు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో అది మనసు లోతుల్లో నుంచి ఉప్పొంగి బయటకు రావాలి. అలా చెప్పుకున్నాక యూనివర్స్కి నా ఈ కోరిక ఈరోజు తీరిందంటే నువ్వే కారణం, నా కోరిక తీర్చేసావు, thank you universe, love you universe, ఇదంతా కూడా నీ వల్లే సాధ్యమైంది. నేను కోటి రూపాయలు అనుకున్నాను, నాకు కోటి రూపాయలు ఇచ్చేసావు. నేను 50 లక్షలు అనుకున్నాను, 50 లక్షలు ఇచ్చేసావు. నేను మంచి ఉద్యోగం అనుకున్నాను, మంచి ఉద్యోగం నాకు వచ్చేసింది. నేను కోరుకున్నది ఏదైతే ఉందో అది జరిపించేశావు.
అంటూ జరిగిపోయిందని ఫీల్ అయిపోయి మనసులో నుంచి యూనివర్స్కి thanks చెప్పండి. అలాగే లవ్ you కూడా చెప్పండి. ఈ నెంబర్ని ఈ టాక్సీ డ్రైవర్ కూడా రాసుకున్నాడు. నేను ప్రతిరోజు రాసుకునే నెంబర్ కూడా ఇదే. నా లైఫ్లో కూడా ఎన్నో మిరాకిల్స్ చేసింది ఈ నెంబర్. మీకు స్క్రీన్ మీద ఇస్తాను. ఖచ్చితంగా ఇది ఖర్చుతో కూడిన పని కాదు, కష్టమైన పని కాదు. స్నానం చేసారా, ఫ్రెష్ అయ్యారా, ఒకసారి రాసుకోండి. మీరు ఖాళీ ఉన్నప్పుడు ఆ నెంబర్ చూడండి, లేదా ఖాళీ ఉన్నప్పుడు 520741777888 ఇట్లా చాంట్ చేసుకుంటూ చాంట్ చేసుకుంటూ thank you universe, నా కోరిక తీర్చావు, లవ్ you universe, ఇంతే. ఇలా మీరు చెప్పారు అంటే ఎన్ని అద్భుతాలు మిరాకిల్స్ జరుగుతాయో మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇక ఈ నెంబర్తో మీ డబ్బు సమస్యలన్నీ దూరం చేసుకుంటారని ఆశిస్తూ I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జనా సుఖినో భవంతు.